Hello friends, welcome to our channel. ఏపీలో ఆగస్టు 1వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్లో ఏమేమి ఐటమ్స్ ఇస్తారు, అలాగే మనకు కొత్త రేషన్ కార్డ్స్ ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారని చెప్పేసి చాలామందికి అయితే ఒక డౌట్ ఉంది. వాటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ గురించి చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్కి సంబంధించి ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్ ద్వారా అయితే మీరు లేటెస్ట్గా తెలుసుకోవచ్చు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. సో ప్రస్తుతానికైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు పాత రేషన్ కార్డుతోనే రేషన్ అయితే పంపిణీ చేస్తున్నారు. ఓన్లీ రైస్ మాత్రమే ఇస్తున్నారు. లైక్ కందిపప్పు కానివ్వండి, షుగర్ కానివ్వండి, ఇలాంటి ఎలాంటి ఐటమ్స్ ఇవ్వట్లేదు అని చెప్పి మనకు చాలామంది కంప్లైంట్ చేశారు, గవర్నమెంట్ దృష్టికి అయితే తీసుకెళ్లారు. సో దీనికి సంబంధించి మనకు ఆగస్ట్ 1వ తారీఖు నుంచి సబ్సిడీ ధరలో కందిపప్పు మరియు షుగర్ అయితే ఇస్తాము అని చెప్పేసి ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేశారు. ప్రస్తుతానికైతే ఒక కార్డులో ఒక మనిషికి 5 కిలోలు అయితే రైస్ అయితే ఇస్తున్నారు. దానికి ఎలాంటి ఛార్జెస్ చేయట్లేదు. సో సెంట్రల్ గవర్నమెంట్ 2025 డిసెంబర్ వరకు ఉచిత రైస్ ఇస్తాము అని చెప్పేసి ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేశారు. అదేవిధంగా మనకు నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ వరకు సో మీరు రైస్కి అయితే ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. తర్వాత దాన్ని ఎక్స్టెండ్ చేస్తారేమో తెలియదు, కానీ ప్రస్తుతానికైతే సెంట్రల్ గవర్నమెంట్ రైస్ వచ్చేసి నెక్స్ట్ ఇయర్ వరకు ఫ్రీగా ఇస్తాము అని చెప్పేసి ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేశారు. సో మనకు AP government minister Nadendla Manohar గారు నెక్స్ట్ మంత్ నుంచి కందిపప్పు, షుగర్ కూడా ఇస్తామని చెప్పారు. ఆ తర్వాత గోధుమ పిండి, మిగతా ఐటమ్స్ కూడా యాడ్ చేసే అవకాశం ఉంది అని చెప్పేసి చెప్పారు. అలాగే మనకు ప్రస్తుతానికి ఉన్న ఓల్డ్ కార్డ్ ప్లేస్లో కొత్త రేషన్ కార్డు అయితే ఇస్తారు. దీనికి మీరు ఎలాంటి అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో గవర్నమెంట్ డేటాబేస్లో ఆల్రెడీ మీ డేటా ఉంటుంది కాబట్టి ఆ డేటా ప్రకారమే మీకు కొత్త రేషన్ కార్డు అనేది ప్రింట్అవుట్ తీసి మనకు సచివాలయం సిబ్బంది ద్వారా నేరుగా మీ ఇంటికి అయితే అందిస్తారు. సో దీంట్లో ఫొటోస్ చేంజ్ చేసి chandrababu నాయుడు గారి ఫోటో అయితే పెట్టి మీకు అప్డేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా 3 to 4 మంత్స్లో కొత్త రేషన్ కార్డ్స్ అయితే పంపిణీ చేశారు. సో మనకు డిజైన్ చేంజ్ చేసి, లోగో చేంజ్ చేసి మనకు ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా మీకు కొత్త రేషన్ కార్డ్స్ అయితే ఇస్తారు. సో ఒకవేళ ప్రింటింగ్ అది లేట్ అయినా కానీ మీకు సెప్టెంబర్లో అయితే కొత్త రేషన్ కార్డ్స్ అందే అవకాశం ఉంది అని చెప్పి చెప్తున్నారు. అలాగే మనకు రేషన్కి సంబంధించి చాలామంది ఏంటంటే షాప్కి వెళ్ళి తీసుకోవాలా అని చెప్పి అడుగుతున్నారు. ప్రస్తుతానికైతే ఆ వెహికల్స్ని అలాగే పెట్టారు. రేషన్ అయితే ఇంటి వద్దకే వస్తుంది, దాన్ని అయితే ఎలాంటి మార్పులు చేయలేదు. సో మనకి ఇచ్చే రైస్ ఒకటే ఇస్తున్నారు. రైస్తో పాటు కందిపప్పు, షుగర్ కూడా అయితే నెక్స్ట్ మంత్ నుంచి ఇస్తామని చెప్పి అనౌన్స్మెంట్ చేశారు. అలాగే కొత్త రేషన్ కార్డ్స్ అప్లై చేసుకోవడానికి ఎప్పుడు ఓపెన్ అవుతుందని చెప్పి చాలామంది అడుగుతున్నారు. దానికి సంబంధించి ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదండి. మేబీ ఇంకొక 2-3 మంత్స్ పట్టే అవకాశం ఉంది. అలాగే పెన్షన్స్కి సంబంధించి కూడా కొత్త అప్లికేషన్స్ రాలేదు. సో వాటన్నిటిని ఒకేసారి రిలీజ్ చేసే అవకాశం ఉంది. మనకు యథావిధిగా ఎవరికైతే పెన్షన్స్ వస్తున్నాయో వాళ్ళందరికీ అయితే పంపిణీ చేస్తారు. అలాగే ఆల్రెడీ ఇప్పుడున్న రేషన్ కార్డుతోనే రేషన్ అయితే పంపిణీ చేస్తున్నారు, దాన్ని అయితే మార్చేసేస్తారు. సో మనము దాన్ని మార్చుకోవడానికి సచివాలయానికి అయితే మనకు సచివాలయ సిబ్బందే కొత్త రేషన్ కార్డ్స్ అయితే మనకు తెచ్చి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి ఒక అనౌన్స్మెంట్ అయితే చేశారు.
అలాగే సో మనకు సంక్రాంతికి ఏంటంటే చంద్రన్న కానుక అని చెప్పేసి బెల్లము, తర్వాత నూనె ప్యాకెట్ ఇలాంటి ఐటమ్స్ ఇచ్చేవాళ్ళు. అవి కూడా మనకు సంక్రాంతి కానుక అందజేస్తామని చెప్పేసి చెప్పారు. సో దీనికి సంబంధించి మనకు రేషన్ షాప్ అంటే రేషన్ వెహికల్తోనే ప్రతి ఒక్క రేషన్ కార్డు ఉన్న వ్యక్తికి ఆ ఐటమ్స్ కూడా అందుతాయి అని చెప్పేసి MANOHAR గారు చెప్పారు. సో చక్కెర, కందిపప్పు అందరికీ అవైలబిలిటీ ఉండేటట్టుగా మనకు ఆల్రెడీ ఆర్డర్స్ పాస్ చేశారు. నెక్స్ట్ మంత్ నుంచి అయితే మీకు అందడం జరుగుతుంది. సో ఆ తర్వాత ఇంకా ఇంకా ఏంటంటే అప్డేటు తర్వాత జొన్నలు కానివ్వండి, తర్వాత గోధుమ పిండి కానివ్వండి, ఇవి కూడా తొందరలో అందుబాటులో తీసుకొస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది ఈ కొత్త గవర్నమెంట్లో. సో గవర్నమెంట్ వచ్చి ఇప్పటికి ఒక 40 డేస్ అయింది కాబట్టి ఇంకా ప్రింటింగ్ అవి కంప్లీట్ అవ్వలేదు. తొందరలోనే ఈ కొత్త కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తామని చెప్పేసి మనకు గవర్నమెంట్ నుంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి ఇప్పుడు ఒకవేళ మీ వీధిలోకి వెహికల్ వచ్చినప్పుడు మీరు లేకపోతే సో రేషన్ తీసుకోవడం మిస్ అవుతుంది కదా అని చెప్పేసి చాలామందికి అయితే డౌట్ ఉంటుంది. మీరు వెహికల్ ఎక్కడున్నా కానీ వెళ్ళి తీసుకోవచ్చు. సేమ్ మనకు లాస్ట్ టైం ఎలాగిస్తున్నారో అంటే వేలిముద్ర తీసుకొని అదే సిస్టమ్ అయితే ఫాలో అవుతున్నారు. సో దీంట్లో మనకి ఏంటి డైరెక్ట్గా షాప్కి వెళ్ళి అక్కడ సంతకం పెట్టేది కాదు. సో ఆ రేషన్ కార్డులో ఎవరైతే ఉంటారో వాళ్ళలో ఎవరో ఒకరు కంపల్సరీ వేలిముద్ర అయితే వేసి రేషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇదే సిస్టమ్ అయితే ఫాలో అవుతారు అని చెప్పేసి గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. మనకు రేషన్కి సంబంధించి మీకు ఏదన్నా ఇబ్బందులు ఉన్నా, లేకుంటే ఇవ్వకపోయినా, డబ్బులు తీసుకున్నా, మనకు ఏదన్నా ప్రాబ్లం ఉంటే కనుక కంప్లైంట్ కూడా చేయొచ్చు. మనకు ఆల్రెడీ ఒక నెంబర్ కూడా వాళ్ళైతే ఎస్టాబ్లిష్ చేశారు. సో ఆ నెంబర్కి కాల్ చేసి కంప్లైంట్ చేయండి అని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. సో తొందరలో మనకు ఏంటంటే మనకు ముందు ఒక నెంబర్ ఉండేది 1930 అని చెప్పేసి, ఏదైనా ప్రాబ్లం ఉంటే కాల్ చేసి కంప్లైంట్ చేయడానికి. అలాంటి సిస్టమే తీసుకొస్తాం, ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా కూడా కాల్ చేసి కంప్లైంట్ చేయొచ్చు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో నెక్స్ట్ మంత్ అయితే మనకు రైసు, కందిపప్పు, షుగర్ అయితే సబ్సిడీ రేట్కే ఇస్తారు. కందిపప్పు కిలో 50 రూపాయలకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. Thank you friends.